గురుగారు, మీనరాశి వారికి ఎలా ఉంది?
మీనరాశి వారికి మూడు గ్రహాలు రక్షిస్తున్నాయమ్మా. ఆరో రాశిలో రవిబుధులు, లాభంలో చంద్రుడు. బ్రహ్మాండమైన ఉద్యోగ ఫలితాలుంటాయి. అనుకున్నది సాధిస్తారు. ఆశయం తొందరగా నెరవేరుతుంది. ప్రశాంత చిత్తంతో సకాలంలో పనులు మొదలుపెట్టి పూర్తి చేయండి. అద్భుతమైన బుద్ధి బలంతో పెద్దలను మెప్పిస్తారు. అధికారుల అండ లభిస్తుంది. అధికార యోగం సూచితం. మిత్రుల నుండి మేలు జరుగుతుంది. సమిష్టి నిర్ణయాలు త్వరగా విజయాన్ని ఇస్తాయి. అభివృద్ధికి అవసరమైన నిర్ణయాలు తీసుకోండి. కాలం వృధా కాకుండా చూసుకోవాలి. భవిష్యత్తు దృక్పథంతో ముందుకు సాగండి. ఉద్యోగంలో ఉత్తమ స్థితి గోచరిస్తుంది. నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. గతంలో ఆగిన పనులు ఇప్పుడు పూర్తవుతాయి. వ్యాపార రీత్యా బ్రహ్మాండమైనటువంటి విజయం ఉంటుంది. కొత్తగా ఆలోచించండి. వ్యాపారంలో నైపుణ్యాన్ని సాధించండి. ఆకర్షణీయమైన విధానంతో అధిక లాభాలను గడించండి. మీ వృత్తిలో మీకు అభివృద్ధి లభిస్తుంది. ఆర్థిక పరంగా జాగ్రత్తలు అవసరం. మనోబలంతో దూరమైన వారు దగ్గరవుతారు. ప్రతిభతో ఆలోచించి కొన్ని సమస్యలను పరిష్కరిస్తారు. వివాదాలకు దూరంగా ఉండండి. ప్రశాంత జీవనం కోసం ప్రయత్నం చేయండి. సత్ఫలితాలు సిద్ధిస్తాయి. ఆశయంపై దృష్టిని సారించండి.
మీనరాశి వారు ఏ స్తోత్రాలను పఠిస్తే బాగుంటుంది?
మీనరాశి వారు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని స్మరించడం ఉత్తమం.
వారు ఏ ఆలయాన్ని సందర్శించాలంటారు?
ద్వితీయంలో కుజగ్రహ సంచారం జరుగుతోంది. కుజగ్రహాన్ని దర్శిస్తే మేలు జరుగుతుంది.
వారు ఎటువంటి దానాలు చేయాలి గురుగారు?
కుజప్రీతిగా కందులు దానం చేయండి.